ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకుందాం. అదేమిటంటే, రాత్రిపూట మన ఇంట్లో పొరపాటున కూడా పన్నెండు పనులను చెయ్యకూడదు అని తాళపత్ర నిధి అనే గ్రంథములో ఋషులు చెప్పి ఉన్నారు. పన్నెండు తప్పులను మనము రాత్రిపూట ఇంట్లో చేసినట్లయితే దేవతలు మన ఇల్లు విడిచి వెళ్ళిపోతారు. ముఖ్యంగా లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుంది అని మనకు ఋషులు చెప్పి ఉన్నారు. ఇందులో చాలా తప్పులు మనలో కొంతమంది తెలియకుండా చేస్తూ ఉంటాము. కాబట్టి ముఖ్యంగా ఆ తప్పులను చేయకుండా మనం సరిదిద్దుకున్నట్లయితే మన జీవితము, మన కుటుంబము సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో చక్కగా ఉంటుంది. ఆ పన్నెండు తప్పులు ఏవో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకవేళ మనం చేస్తూ ఉంటే సరిదిద్దుకుందాం. ముఖ్యంగా ఈ విషయాల్ని మీరు తెలుసుకోండి, మీ స్నేహితులకు బంధువులకు కూడా తెలియజేయండి. రాత్రిపూట అంటే సాయంకాలం ఏడు గంటల తర్వాత పొరపాటున కూడా ఇల్లు చెత్త ఊడవకూడదు అని మనకు ఋషులు చెప్పి ఉన్నారు. ఒకవేళ ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలంటే, చెత్త ఊడవాలంటే సాయంకాలం ఆరు గంటల లోపల, అంటే సూర్యాస్తమయానికంటే ముందే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి, చెత్త ఊడ్చుకోవాలి. అసుర సంధ్య వేళ అయిన తర్వాత ఇల్లు చెత్త ఊడవకూడదు. ఎందుకంటే మహాలక్ష్మీదేవి ఇంటిలోకి వచ్చి ఉంటుంది కాబట్టి చెత్త ఊడ్చి మనం ఆ చెత్తను బయట వేసినట్లయితే లక్ష్మీదేవి ఇల్లు విడిచిపెట్టేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి రాత్రి చీకటి పడిన తర్వాత ఇల్లు చెత్త ఊడవకూడదు. ఇక రెండవ విషయము, రాత్రి వేళలో తలస్నానము చేయకూడదు, స్త్రీలైనా పురుషులైనా. ఒకవేళ సాయంకాలం సంధ్యావందనం చేసుకోవాలంటే ఆరు గంటల లోపల తలస్నానం చేయవచ్చు. కొంతమంది వెంటనే ఇక్కడ గురువుగారు మేము ఆఫీసు నుండి రావడానికి ఎనిమిదిన్నర తొమ్మిది గంటలు అయిపోతుంది, అసలే ఎండాకాలం కదా, ఒళ్ళంతా చెమట కంపుతూ ఉంటుంది, స్నానం చేస్తే చక్కగా నిద్ర వస్తుంది, రాత్రి వేళలో స్నానం చేయకూడదు అని ఎందుకు మనకు తాళపత్ర నిధిలో ఋషులు చెప్పి ఉన్నారు అంటే, చూడండి, మామూలుగా ఒంటికి స్నానం అయితే చేసుకొనవచ్చును, తల స్నానం చేయకూడదు. ఎందుకంటే రాత్రి వేళ తలస్నానం చేసినట్లయితే తడి తొందరగా ఆరదు. తడి తలతో మనం నిద్రించినట్లయితే అనారోగ్య సమస్యలు విపరీతంగా పెరిగిపోతాయి. జలుబు, జ్వరము, అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఋషులు ఎంతో చక్కగా ఆలోచించి మనకు ఈ విషయాలను చెప్పి ఉన్నారు. కాబట్టి స్త్రీలైనా పురుషులైనా రాత్రి వేళలో తలస్నానం చేయకూడదు. కావాలంటే మామూలుగా ఒంటికి స్నానం చేసుకొనవచ్చు. ఇక మూడవ విషయం, రాత్రి వేళలో పొరపాటున కూడా పెరుగు తినకూడదు అని మనకు ఋషులు చెప్పి ఉన్నారు.
దీని వెనకాల కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉందండి. ఎందుకంటే పెరుగులో కొవ్వు పదార్థం ఎక్కువగా ఉంటుంది, వెన్న తీసి ఉండం. ఇప్పుడు మజ్జిగ అయితే మనం చిలికి వెన్నను తీసేస్తాం, కానీ పెరుగులో వెన్న ఫ్యాట్ అలాగే ఉంటుంది కదా. దాన్ని తిని మనం రాత్రి వేళలో నిద్రించినప్పుడు అది గుండె మీద వెళ్ళి కొవ్వు పదార్థాలు చేరి మనకు గుండె జబ్బులు వచ్చేటువంటి సమస్యలు ఉన్నాయి. అందుకే చూడండి, మన ఋషులు ఎప్పుడో దివ్య దృష్టితో చెప్పి ఉన్నారు, రాత్రిపూట పెరుగు తినకూడదు. ఇక నాలుగవ విషయం, రాత్రి చీకటి పడిన తర్వాత ఉప్పు, ధాన్యాలు, పాలు, బంగారము ఎవరు వచ్చి అడిగినా ఇవ్వకూడదు అని మన ఋషులు చెప్పి ఉన్నారు. ఎందుకంటే ఇవన్నీ లక్ష్మీ స్థానాలు. పాలలో లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుంది. అందుకే లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం అని అమ్మవారి మంత్రాన్ని మనం చదువుతాం కదా. క్షీరసాగరంలో లక్ష్మీదేవి పుట్టింది. ఎప్పుడూ పాలలో కొలువు ఉంటుంది అమ్మవారు. కాబట్టి రాత్రిపూట పాలు పెరుగు ఇవ్వడము, అదేవిధంగా ధాన్యాలని ఇవ్వడము, అంటే వడ్లు, రాగులు, బియ్యము ఎవరైనా వచ్చి అడిగితే వాళ్లకు ఇచ్చి పంపించడం మంచిది కాదు. ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. బంగారం కూడా అంతే. ఎవరైనా వచ్చి వదిన గారు మేము పెళ్ళికి వెళ్ళాలి, మీ నక్లీస్ అలా ఇస్తారా, వేసుకొని మళ్ళీ తెచ్చిస్తాము అంటే రాత్రి వేళలో ఇవ్వకూడదట. ఒకవేళ మీరు ఇవ్వాలనుకుంటే సాయంకాలం ఆరు గంటల లోపలే వాళ్ళని పిలిచి మధ్యాహ్నం మూడు గంటలకో రెండు గంటలకో నాలుగు గంటలకో వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ రేపటి రోజు తెచ్చివ్వండి అని చెప్పండి. అంతేగాని రాత్రి వేళలో ఇంట్లో నుండి డబ్బులు, బంగారము, పాలు, పెరుగు, ధాన్యాలని బయటకి ఇవ్వడము అంత మంచిది కాదు. ఇక ఐదవ విషయము, రాత్రిపూట ఇంట్లో బూజు దులపరాదు. కొంతమంది మహిళలు చూడండి, రాత్రి భోంచేసిన తర్వాత ఇల్లంతా కూడా బూజు దులుపుతూ ఉంటారు. అలా దులపకూడదు. అదేవిధంగా రాత్రి వేళలో బట్టలు ఉదకరాదు అని కూడా మనకు శాస్త్రంలో చెప్పి ఉన్నారు. చాలామంది ఇప్పుడు రాత్రి వేళలోనే బట్టలు ఉతుకుతూ ఉంటారండి. కొంతమంది ఆఫీసుల నుండి వచ్చి సమయం దొరకకుండా వాషింగ్ మిషన్ కేసి ఉతికి ఆరబెడుతూ ఉంటారు. కానీ శాస్త్రంలో ఏం చెప్పారంటే రాత్రి వేళలో బట్టల్ని ఉదకరాదు, అదేవిధంగా చిరిగిపోయినటువంటి బట్టలను సూది దారం తీసుకొని కుట్టరాదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. కానీ ఆఫీసులు హడావడిలో కొంతమంది ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు, సమయం తీరిక లేనటువంటి వాళ్ళు ఉతికినా కూడా పర్వాలేదు. కానీ చిరిగిపోయినటువంటి బట్టలను సూది దారం తీసుకొని పొరపాటున కుట్టడము, వస్త్రాలను రాత్రిపూట దానం చేయడము, ఇటువంటి పనులను మాత్రం చేయకండి. ఇక ఆ తర్వాత విషయం, రాత్రిపూట గుమ్మడికాయను పగల కొట్టకూడదు. స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే రాత్రి చీకటి పడిన తర్వాత గుమ్మడికాయను పగల కూడదు. బూడిద గుమ్మడికాయ మాత్రమే కాదండి, మామూలు గుమ్మడికాయ కూడా రాత్రిపూట పగల కొట్టకూడదు. కొంతమంది సాంబార్ చేయడానికి, ఈ పల్యం చేసుకోవడానికి గుమ్మడికాయను పగలు కొడుతూ ఉంటారు. రాత్రి సమయాల్లో గుమ్మడికాయను పగల కొట్టకూడదు అని శాస్త్రంలో చెప్పి ఉన్నారు. ఇక ఆ తరువాత విషయం, రాత్రిపూట ఇంట్లో ఎండు మిరపకాయల్ని వేయించకూడదు అని చెప్పి ఉన్నారు. చూడండి, చాలామంది ఈ కారం పొడి చేసుకోవడానికి, పోపు దినుసుల్లో కలుపుకోవడానికి రాత్రిపూట ఎండు మిరపకాయల్ని వేయిస్తూ ఉంటారు. రాత్రిపూట ఎండు మిరపకాయల్ని వేయించినట్లయితే ఆ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది అని చెప్పి ఉన్నారు. కాబట్టి కొంతమంది రాత్రిపూట వంటలు సిద్ధం చేసుకోవాలంటే కాస్త ముందుగానే కొన్ని ఎండుమిరపకాయల్ని వేయించి ఒక డబ్బాలో కేటాగా పెట్టుకోండి. అంతేగాని రాత్రి వేళలో ఎండుమిరపకాయల్ని వేయించరాదు అని కూడా మనకు చెప్పి ఉన్నారు. ఇక ఆ తరువాత విషయము, స్త్రీలు రాత్రిపూట జుట్టు విరబోసుకొని తిరగరాదు, జుట్టు చిక్కుముడులు విప్పకూడదు అని పెద్దలు చెప్పి ఉన్నారు. కొంతమంది స్త్రీలు చూడండి, రాత్రి అయిపోతే ఈ జుట్టు విరబోసుకొని ఇల్లంతా కూడా తిరుగుతూ ఉంటారు. ఆ వెంట్రుకలు ఇంట్లో రాలుతూ ఉంటాయి. అలా రాలినట్లయితే దరిద్ర దేవత ప్రవేశిస్తుంది, లక్ష్మీదేవి ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది. స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకొని తిరగకూడదు. ముఖ్యంగా రాత్రిపూట జుట్టు చిక్కు తీయకూడదంట. చూడండి, ద్రౌపదీదేవి కురుక్షేత్ర యుద్ధం ముగిసే వరకు జుట్టు ముడిపెట్టలేదు. ఎందుకంటే దుశ్శాసనుడు జుట్టు పట్టుకొని ఈడ్చాడని, వాడు చచ్చిన రోజు వాడి యొక్క రక్తాన్ని పూస్తేనే నేను ఈ జుట్టు ముడిపెడతానని ఆ మహాతల్లి దుశ్శాసనుడు చచ్చే వరకు జుట్టు ముడివేయలేదు. అదేవిధంగా సీతాదేవి కూడా ఆ రావణాసురుడు తీసుకుని వెళ్ళి లంకా నగరంలో అశోకవనంలో శింశుపావృక్షం కింద బంధించినప్పుడు ఆ రావణాసురుడు చచ్చే వరకు తన జుట్టును ముడిపెట్టలేదు. కాబట్టి స్త్రీలు జుట్టు విరబోసుకొని తిరుగుతున్నారంటే ఎవరినో చంపడానికి ప్రతిజ్ఞ చేశారు అని అర్థం. కాబట్టి కనీసం ఒక ముడి అయినా వేసుకోవాలి స్త్రీలు, పూర్తిగా జుట్టు విరబోసుకొని తిరగకూడదు అని శాస్త్రంలో చెప్పి ఉన్నారు. పెద్దలు ఏమి చెప్పినా మన మంచి కోసమే కదా. కాబట్టి ఇవి తెలుసుకొని పాటిస్తే మన ఇల్లు అష్టైశ్వర్యాలతో సకల సంపదలతో చక్కగా ఉంటుంది. కొంతమంది వితండవాదంగా వాదిస్తూ ఉంటారు, మా ఇష్టం, మేము విరబోసుకొని తిరుగుతాం, రాత్రిపూట చిక్కు తీస్తాం అనేటువంటి వాళ్ళకి మనం ఏం చెప్పగలం చెప్పండి? చెప్పడం మన ధర్మం, వినకపోతే వాళ్ళ కర్మం, అంతే కదా. మన ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాము. ఇలా మంచి మార్గంలో వెళ్ళండి అని మనం చెప్తాము. లేదు మేము చెడు మార్గంలోనే వెళతాము అనేటువంటి వాళ్ళకి మనం ఏం చెప్పగలము? వితండవాదంగా వాదించేటువంటి వాళ్లకు, మూర్ఖులకు మనం ఏం సమాధానం చెప్పగలం? ఏమీ చెప్పలేము. మౌనంగా ఉండడం మంచిది. ఇక ఆ తరువాత రాత్రి వేళలో ఇంట్లో గొడవలు, రోదనలు చేయకూడదు. కొంతమంది చూడండి, భార్యాభర్తలు రాత్రి వేళలో విపరీతంగా గొడవలు పడుతూ ఉంటారు, ఒకరి మీద ఒకరు అర్చుకుంటూ ఉంటారు. రాత్రి వేళలో నిశ్శబ్దంగా ఉండాలి. ఇంట్లో గృహలక్ష్మి ఏడ్చినట్లయితే మహాలక్ష్మి ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది అని చెప్పారు.
ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి ఇల్లాలు రాత్రిపూట కన్నీళ్లు కారుస్తూ ఏడుస్తూ ఉంటే మహాలక్ష్మీదేవి ఆ ఏడుపులు ఆ రోదనలు విని ఈ ఇంట్లో ఉన్నటువంటి గృహలక్ష్మి ఏడుస్తుంది, ఇక్కడ ఉంటే నేను కూడా ఏడవాలేమో అని మహాలక్ష్మి ఆ ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి వెళ్ళిపోతే సకల దేవతలు కూడా వెళ్ళిపోతారు. కాబట్టి రాత్రి వేళలో భార్యాభర్తలు గొడవలు పడడము, ఒకరినొకరు దూషించుకోవడము, రోదనలు చేయడము పొరపాటును కూడా చేయకూడదు. ఇక చిట్ట చివరిగా రాత్రి వేళలో గోర్లను కత్తిరించకూడదు. చాలామంది ఆఫీసుల నుండి వచ్చి ఈ కాలం పిల్లలు వాళ్లకు సరిగ్గా తెలియదు, తెలియకుండా వాళ్ళు రాత్రి వేళలో ఈ గోర్లను కత్తిరిస్తూ ఉంటారు. పొరపాటును కూడా రాత్రి వేళలో గోర్లను కత్తిరించకూడదు. ఎప్పుడైనా మధ్యాహ్నం వేళలో మంగళవారము, శుక్రవారము, ఆదివారము విడిచిపెట్టి వేరే రోజుల్లో గోర్లను కత్తిరించి ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో వేయాలి. రాత్రి చీకటి పడిన తర్వాత పొరపాటున కూడా గోర్లను కత్తిరించకూడదు. ఈ పన్నెండు తప్పులు మనం చేయకుండా ఉంటే తప్పకుండా మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే సకల దేవతల అనుగ్రహము కూడా కలుగుతుంది. కాబట్టి మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.